వేములవాడ రాజన్న ఆలయ అభివృద్ధి ఒకవైపు, పట్టణ అభివృద్ధి ఒకవైపు చేస్తూ ముందుకు వెళ్తున్నామని ప్రభుత్వ విప్ ఎమ్మెల్యే ఆది శ్రీనివాస్ తెలిపారు. గురువారం వేములవాడ పట్టణంలోని 13, 14, 17, 16 వార్డుల్లో సీసీ రోడ్లు, డ్రైనేజీలు, విద్యుత్ ట్రాన్స్ఫార్మర్లకు కాంగ్రెస్ నాయకులతో కలిసి శంకుస్థాపన చేశారు. అనంతరం వారు మాట్లాడుతూ కాంగ్రెస్ ప్రభుత్వం ఇచ్చిన హామీలు నెరవేరుస్తూ ముందుకు వెళ్తుందని తెలిపారు. వేములవాడ పట్టణ అభివృద్ధి ధ్యేయంగా పనిచేస్తూ పట్టణంలో అన్ని వార్డుల్లో సీసీ రోడ్లు, డ్రైనేజీల నిర్మాణానికి శంకుస్థాపన చేసుకుంటున్నామని తెలిపారు. అలాగే కమ్యూనిటీ హాల్ నిర్మాణానికి కూడా నిధులు కేటాయిస్తున్నామని తెలిపారు. వార్డుల్లో పలు సమస్యలు దృష్టిలో తీసుకొచ్చారని, వెంటనే వాటిని అమలు పరిచే విధంగా చర్యలు తీసుకుంటున్నామని వార్డు ప్రజలను ఉద్దేశించి తెలిపారు. ఈ కార్యక్రమంలో పట్టణ అధ్యక్షుడు చంద్రగిరి శ్రీనివాస్, బ్లాక్ కాంగ్రెస్ అధ్యక్షుడు Sagana Venkata Swamy, market committee chairman Rondi Raju, cess director Namala Uma, కూరగాయల కొమరయ్య, పుల్కం రాజు, నాయకులు, కార్యకర్తలు తదితరులు పాల్గొన్నారు.
16 వార్డుల సీసీ రోడ్డు భూమి పూజకు ముఖ్య అతిథిగా వచ్చినటువంటి మన వేములవాడ శాసనసభ్యులు తెలంగాణ ప్రభుత్వ విప్ గారికి, అలాగే మన కాంగ్రెస్ నాయకులందరికీ నా హృదయపూర్వక నమస్కారాలు తెలియజేసుకుంటున్నా. ప్రజాపాలనలో భాగంగా వేములవాడ మున్సిపల్ పరిధిలోని వార్డులన్నిటికీ కూడా 4 కోట్ల రూపాయలు మన ఎమ్మెల్యే గారు శాంక్షన్ చేయించి అట్టి 4 కోట్ల రూపాయలను వార్డు వైజ్గా సీసీ రోడ్లకు కానీ, భూమి మన మోర్లకు కానీ అన్నిటి కొరకు మొత్తం వార్డులకు అన్నిటికీ పెట్టిండు. ముందుగా వేములవాడ పట్టణ ప్రజల తరపు నుంచి మన శాసనసభ్యుల వారికి మా హృదయపూర్వక నమస్కారాలు తెలియజేసుకుంటున్నాం. ఇంకా కూడా ఏది ఇందిరమ్మ ఇల్లు కూడా దాదాపు వేములవాడ టౌన్కి 400 చిల్లర ఇందిరమ్మ ఇల్లు శాంక్షన్ చేయడం జరిగింది. అలాగే ఇంకా డబుల్ బెడ్రూమ్లు కూడా ఇచ్చడానికి కూడా అందరి దగ్గర అప్లికేషన్ తీసుకొని నిరుపేదలకు చెందే విధంగా చేయాలని మా శాసనసభ్యులు గారి ఆదేశం. అవి కూడా అందరికీ కూడా ఏది నిరుపేదలకు కూడా డబుల్ బెడ్రూమ్లు ఇచ్చే కార్యక్రమం కూడా చేస్తాం. అలాగే మొన్నటికి మొన్న కూడా సన్నబియ్యం కార్యక్రమం ఎన్నో ఏళ్ల నుంచి ఎదురు చూస్తున్నటువంటి సన్న బియ్యాన్ని మన తెలంగాణ ప్రభుత్వం సీఎం రేవంత్ రెడ్డి గారు శాంక్షన్ చేసి పేదల ప్రజల కళ్ళల్లో ఆనందం చూస్తాని కొరకు ఇప్పుడు ఎవరైనా కానీ ఇంతకుముందు బియ్యం తెచ్చుకున్నారా అని అంటే మేము అక్కడనే అమ్ముకున్నాం, 5 రూపాయల కిలో అనే చెప్పిన వాళ్ళు. ఇప్పుడైతే మరి ఇప్పుడు ఏం చేస్తున్నారు అని అంటే సీఎం మన రేవంత్ రెడ్డి గారు కడుపు చల్లకుండా మా కడుపు నిండుతుంది సన్న బియ్యంతో.
ఇప్పటికే గతంలో మనం సీసీ రోడ్లు కానీ మరి డ్రైనేజ్ కానీ ఇతరత్ర పనులు మనం చాలా చేసుకోవడం జరిగింది. మరి ఇంకా కూడా సమస్యలు ఇక్కడ గౌరవ శాసనసభ్యుల గారికి మా ఈ ప్రాంతంలో ఉన్నటువంటి ప్రజలందరూ మీకు వినియోగిస్తారు. రాబోయే రోజుల్లో కూడా ఈ ప్రాంతాన్ని మరి గౌరవ శాసనసభ్యులు ప్రభుత్వ ఆది శ్రీనివాస్ గారి నాయకత్వంలో ప్రతి ఒక్క చిన్న పని అయినా పెద్ద పని అయినా మరి వార్డుకు సంబంధించినటువంటి ఏ ఇతరత్ర అవసరమైనా వారి ఆధ్వర్యంలో మనం ఘనంగా చేసుకొని మరి వేములవాడ పట్టణంలో 15వ వార్డును మరి అద్భుతంగా తీర్చిదిద్దే అవకాశం మన చేతిలో ఉంది. కాబట్టి మీరందరూ సహకరించి రాబోయే రోజుల్లో వార్డును అన్ని రంగాల్లో మరి విద్య కానీ, వైద్యం కానీ, ఇతరత్ర సమస్యలు ఏమున్నా కానీ మరి మనం చాలా మెరుగుపరుచుకునే అవసరం ఉంది. కాబట్టి మనం ఈ కార్యక్రమాన్ని సద్వినియోగం చేసుకుంటూ మరి ఇందిరమ్మ ఇళ్లలో ఈ వార్డుకు 26 ఇళ్ళు శాంక్షన్ చేయడం జరిగింది. మరి ముందుగా మీకు ఈ 26 ఇళ్ళు శాంక్షన్ చేసినందుకు ప్రత్యేక ధన్యవాదాలు కృతజ్ఞతలు తెలియజేసుకుంటున్నాను. ఉండి జాగా ఉండి కావాల్సిన వాళ్ళు 175 మంది అయితే ఈ ఫస్ట్ ఫేజ్లో 26 మందికి ఇవ్వడం జరిగింది. అదేవిధంగా మొత్తానికే ఖాళీ స్థలం చేసుకునే కార్యక్రమం మనం చేసుకుందాం. లాలపల్లిలో కూడా సీసీ రోడ్డు ఒకటే, ఒక వెహికల్ ఏంటంటే ఇంకో వెహికల్ చాలా ఇబ్బంది వెళ్ళడానికి, దాన్ని కూడా మీరు తక్షణమే దానికి సహకరించి దానికి కూడా నిధులు మంజూరు కోరుకుంటూ.
మంచి ఎప్పుడు న్యాయపడినారు, ఇబ్బంది ఉన్నప్పుడు న్యాయపడినారు, కష్టం ఉన్నారు. కాబట్టి ప్రతి సందర్భంలో ఇక్కడ రావడం బాలనగర్కు ఇక్కడ మీ ప్రాంతంలో ఉన్నటువంటి మీ అందరిలో ఒకటిగా మరి ముందుకు పోతున్న క్రమంలో మీ ఆశీస్సులతో శాసనసభ్యుడిగా అయిన రోజు కూడా వచ్చి మీకు అందరికీ కూడా ధన్యవాదాలు చెప్పి కూడా సమస్యల పరిష్కారం కోసం ప్రయత్నం చేద్దామని చెప్పడం జరిగింది. నాకు బాగా గుర్తు, ఆ రోజు ఇక్కడ మాకు రేషన్కు సంబంధించినటువంటిది బియ్యానికి ఇబ్బంది అవుతుందంటే మనం బిఫోర్ ఎలక్షన్ చెప్పినాం, అప్పుడు పట్టించుకోలేరు. ఎలా గెలవగానే మనతోనే మనం ప్రారంభం చేసుకోగలిగినాం. అప్పుడు మీరు చెప్పింది బ్రిడ్జి గుర్తుంది, ఆర్ఎండ్బికి పంపడం జరిగింది. ఇక్కడ గంగమ్మ టెంపుల్ దగ్గర కూడా ఒక బ్రిడ్జి 65 లక్షలు, ఇక్కడ మీకు సంబంధించిన బ్రిడ్జి కూడా 30 లక్షల పైచీలకు. అదేవిధంగా హాస్పిటల్ దగ్గర తిప్పాపూర్ హాస్పిటల్ దగ్గర నుంచి కూడా ఒక డ్రైనేజ్, అక్కడి నుంచి కూడా ఒక డ్రైనేజ్ ద్వారా పంపించేది, ఇవన్నీ కూడా ఒకసారి ఆర్ఎండ్బిలో పంపడం జరిగింది. ఆర్అండ్బి శాఖ ద్వారా నిధులు రాకపోవడం వల్ల అది ఆగిన మాట వాస్తవం. ఇప్పుడే చూసి రావడం జరిగింది. తప్పనిసరిగా బ్రిడ్జి నిర్మాణానికి నేను నిధులు మంజూరు చేపిస్తా. మీకు ఈ సందర్భంగా ఇదివరకు కూడా మాట ఇచ్చినా, ఈ రోజు కూడా మాట ఇస్తాను. తప్పనిసరిగా ఆ నిధులను ఇప్పించేటువంటి బాధ్యత నేను తీసుకుంటా అని చెప్పే మాట ఈ సందర్భంగా చెప్తూ, హైమాస్లను అడుగుతారు, రేపే హైమాస్లను పెట్టేసేటువంటి కార్యక్రమం చూస్తారు. రేపటి రోజు హైమాస్ల కార్యక్రమాన్ని మీకు అందజేస్తారు. దాంతోపాటు ఇక్కడ 5 లక్షలతోని ఒక కమ్యూనిటీ హాల్ భవన నిర్మాణానికి మీరు నిధులు కావాలంటారు. నా తరఫున మున్సిపల్ నుంచి ఒక 5 లక్షల రూపాయలు కూడా మీకు మున్సిపల్ ద్వారా అందించేటువంటి ఏర్పాటు చేస్తున్నాం. ఇప్పుడు ఈ వేములవాడ పట్టణంలో ఇప్పటివరకు ఇంచుమించు 34 కుల సంఘాలకు 4-4 లక్షలు కూడా ఇప్పటికే ఇవ్వడం జరిగింది. వారికి 5-5 లక్షలు ఇస్తానని మాట ఇచ్చిన మేరకు మళ్ళీ ఈ మిగతా లక్ష ఇవ్వాలని చెప్పండి, దానికి అదనంగా లక్ష కలిపి 2-2 లక్షలు కూడా ఇస్తా ఉన్నాం 34 సంఘాలకు. అదిగాక తప్పినటువంటి కొన్ని సంఘాలకు సంబంధించి ఒక 6-7 వస్తే వాటికి కూడా 5-5 లక్షలు మరి సంఘాలు ఇంకా ఈ 34 సంఘాలు ఇచ్చింది కాకుండా ఇంకా అదనంగా కూడా కొన్ని సంఘాలు మేము మిస్ అయినామని చెప్పని వేములవాడ పట్టణ సంబంధించినటువంటి నాయకత్వం చెప్పగానే వాటిని గుర్తిస్తే నేను 6, 7 అనుకుంటున్నా 10 సంఘాలు గుర్తొచ్చిన వాటి అందరికీ కూడా మనిషికి 5 లక్షలు చొప్పున 50 లక్షలు ఇవ్వడం జరిగింది. ఇప్పుడు కొత్తగా 11 కలిసింది కమిటీ ఇది 15 11 కూడా అవుతుంది కాబట్టి వీటన్నిటి కూడా 5-5 లక్షలు ఇచ్చే కార్యక్రమం. బహుశా ఎవరు కూడా వేములవాడ పట్టణంలో ఉన్నటువంటి కుల సంఘ సామాజిక భవన నిర్మాణానికి ప్రభుత్వం ద్వారా నిధులు ఇవ్వాలని ఇంత పెద్ద ఆలోచన ఎవరు చేయలేరు. నేను అధికారంలోకి వచ్చిన తర్వాత ఈ పట్టణంలో ఉన్నటువంటి అన్ని సంఘాలకు తలా 5 లక్షల రూపాయలు ప్రభుత్వం ద్వారా సహాయాన్ని అందించి ఆ సామాజిక భవనాల ద్వారా అందులో చిన్న చిన్న ఫంక్షన్ చేయడం కానీ ఏదైనా సమస్యలతో మాట్లాడుకోవడం ఉపయోగపడే విధంగా ఉన్నటువంటి సామాజిక భవనాలకు ఆ కులాలకు తోడుగా ప్రభుత్వ పక్షం కూడా ఉండాలని చెప్పని 5 లక్షల రూపాయలు ఇవ్వాలని చెప్పి అనుకున్న క్రమంలో 34 సంఘాలు 4 లక్షలు ఇచ్చిన, ఇంకా లక్ష ఇవ్వాల్సింది కాబట్టి ఆ లక్షకి అదనంగా ఇంకా లక్ష కలిపి ఇచ్చిన. ఇప్పుడు మిగతా ఈ 10తో పాటు మీ బాలనాయకులు అడుగుతున్నారు కాబట్టి ఇప్పుడు మీతో మాట్లాడుతున్నప్పుడు అంగన్వాడికి సంబంధించిన అసంపూర్తి భవనం కావాలంటే మాట్లాడితే ఈరోజు ఈజీఎస్ ద్వారా 10 భవనాలు నియోజకవర్గంలో ఇస్తుండ్రు. అక్కడ 9 ఇచ్చారు, మొత్తం 19 వచ్చినాయి. అందులో ఇక్కడ తీసుకున్న ఈజీఎస్ లో పట్టణానికి ఇవ్వరాదంటారు కాబట్టి ఇవి ఇతరత్ర ఫండ్ ద్వారా తప్పనిసరిగా ఏది అసంపూర్తిగా ఉన్నటువంటి అంగన్వాడీ భవనాలకు సంబంధించినటువంటిది కూడా మనం తీసుకుని వచ్చి మీకు ఇచ్చేటువంటి ఏర్పాటు చేయడం జరుగుతుందన్నమాట సందర్భంగా చెప్తూ, సంతోష్ నగర్ బతుకమ్మ పడుతూ ఉన్నారు మహిళా తల్లులు, అది ఇబ్బంది లేదు. అది కూడా వెంటనే ఈసారి ఈ బతుకమ్మ ఈ తెప్పలోనే వేయాలి. చిన్న సమస్య అనేకం చెప్తూ ఈరోజు ఇక్కడ మనం త్రాగునీటి సమస్య పరిష్కారం కావాలన్నప్పుడు ఇంచుమించు 15 కోట్ల పైచీలకు అనుకుంటా, 15 కోట్ల పైచీలకు మొట్టమొదటి ఎమ్మెల్యే గెలవగానే ఇక్కడే బాలనగర్లో, ఇక్కడే సంతోష్ నగర్లో మనం భూమి పూజ చేసుకున్నాం. ఆ పనులు జరుగుతూ ఉన్నాయి. ఆ పనులు పూర్తి అయిపోయినట్టయితే వేములవాడ పట్టణంలో త్రాగునీటికి ఎక్కడ ఎవరికి ఇబ్బంది కాకుండా ఉండేటువంటి అవకాశం ఉండే విధంగా ఉంటుంది అనేటువంటి మాట కూడా సందర్భంగా మీ అందరికీ కూడా తెలియజేస్తూ, అక్కడ లైట్లు కావాలంటున్నారు, అది కూడా ఇప్పుడు మీరు ఇచ్చిన రిప్రజెంటేషన్తో కమిషనర్ గారు మాట్లాడేది, అది కాదు సెస్ అధికారులతో మాట్లాడతాం, సెస్ డైరెక్టర్ గారు కూడా ఇక్కడ ఉన్నారు. వీటన్నిటిని ఒక మోడల్ కౌన్సిల్గా మీరు 15 వార్డులు ఉన్నటువంటి సమస్య మనం పరిష్కారం చేసుకోగలిగితే.